సంఘ ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బార్ అసోసియేషన్ పలమనేరు బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా వీరందరూ వచ్చి నన్ను అభినందించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే నేను కాలేజీ స్థాయి నుంచి కూడా వాల్మీకి సంఘంలో సభ్యుడిగా ఉంటూ పలమనేరు నుంచి కావచ్చు, ఢిల్లీ స్థాయి వరకు చాలా ఉద్యమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మీరందరూ కూడా పాల్గొనేదానికి ప్రతి ఉద్యమంలో మీరందరూ భాగస్వాములైనారు, సహకరించినారు. మనం సాధించే ఒక డిమాండ్ మీద ప్రతి ఒక్కరూ మరింత ఉత్సాహంతో కృషి చేయాలని మీరందరికీ నాకు ఈ అభినందన చేసినందుకు మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
నమస్కారం. ఈరోజు మన సామాజిక వర్గానికి సంబంధించిన ఎల్ భాస్కర్ గారు పలమనేరు బార్ కౌన్సిల్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి ఎన్నికైన సందర్భంగా మన వాల్మీకుల తరఫున, ఇతర వాళ్ళ బృందం తరఫున కూడా సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఇలాంటి పదవులు ఎన్నో రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ, వాళ్ళ కుటుంబ అంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై వాల్మీకి.
బంధుమిత్రులందరికీ కూడా నమస్తే. ఈరోజు చాలా సంతోషమైనటువంటి రోజు, శుభదినం. గొప్పవారు, పెద్దలు, ఆర్యులు భాస్కర్ సార్ గారు ఈరోజు మంచి పదవులకి, గౌరవప్రదమైనటువంటి పదవులకి వెళ్తున్నారు. మనందరికీ కూడా ఇది గర్వకారణం. సమాజం పట్ల, సమాజ శ్రేయస్సు పట్ల, మనందరి పట్ల, ముఖ్యంగా వాల్మీకి సంఘం పట్ల ఎంత నిబద్ధతగా ఉంటాడు అంటే అంత జాగ్రత్త కలిగి మనందరినీ కూడా వృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి సార్ గారు ఎన్నో అనేక కార్యక్రమాలు చేశాడు. ఇప్పుడు భగవంతుడు అందుకని చెప్పేసి మంచి పదవిని కట్టబెట్టారు. ఈ సందర్భంగా కూడా కుల సంఘాలకే కాకుండా సంఘ పురోభివృద్ధికి, సమాజ పురోభివృద్ధికి సహకరిస్తారని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి వేడుకుంటూ, ఇలాంటి మహోన్నతమైనటువంటి కార్యక్రమాలు దేవుడు ఇంకా కూడా ఎక్కువగా కల్పించాలని చెప్పేసి దేవుని కోరుకుంటూ.
సారు ప్రజలకి, వాల్మీకుల కోసం, వాల్మీకి బంధువుల కోసం ఎన్నో ఉద్యమాల్లో అందరినీ భాగస్వామ్యం చేసుకొని అట్లా ఉద్యోగ ధర్మముగా ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఎన్నో అందరికీ కలుపుకొని పలమనేరు నుండి హైదరాబాదు, హైదరాబాద్ నుండి ఢిల్లీ వరకు తీసుకున్న వాల్మీకుల్ని ఘనత భాస్కర్ సార్కే దక్కుతుందని మేము కోరుకుంటూ, ఈ పదవి రావాలంటే ఆషామాషిగా వచ్చే పదవి కాదు. మనము చేసే కలుపుకొని పోయే అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరికీ సమయంగా న్యాయం చేసే దానివల్లనే ఈ పదవులు వస్తాయి. కానీ మనం దుడ్డు పెట్టుకుంటే వచ్చే పదవులు కాదు ఇవి. ఈ పదవి ఇచ్చిన దానికి మాకెంతో గర్వంగా ఉంది. వాల్మీకి తరఫున మేమందరూ భాస్కర్ అన్నకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ వాల్మీకి.
సో ఈరోజు మనకు చాలా గర్వకారణంగా ఉంది. ఒక్క మనిషి ఒక పదవిని అలంకరించాలంటే కొన్ని ఖర్చులు కానీ, కొన్ని వ్యయ ప్రయాసలు కానీ నిర్వహించాలా. బట్ భాస్కర్ విషయంలో అతను మెలిగినటువంటి సత్ప్రవర్తన, అతని యొక్క కలుపుగోలుతనం ఎక్కువ ఉండడం వల్ల అతను తీసుకున్నటువంటి చర్యలు అయితేనేమి, ఆ కోర్టు నిర్మాణంలో అతని భాగస్వామ్యం అయితేనేమి, అదే తోటి సహచరులతో అతను మెలిగే ప్రవర్తన బట్టే ఈరోజు అందరూ కలిసి అతని కంటే దాదాపు 20-30 సంవత్సరాల సీనియర్లు ఉన్నటువంటి న్యాయవాదులు ఉన్నప్పటికీ అతనికి ఈ పదవి ఇవ్వడం వాళ్ళు చేసుకున్నటువంటి సత్ప్రవర్తన. సో అంత ఆషామాషిగా వచ్చే పదవి అయితే కాదు. సో అందరూ కలిసి ఇచ్చారంటే భాస్కర్ యొక్క ఉన్నతి ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. సో సంఘం విషయంలో 1957 తెలియదు కానీ 80 నుంచి నాకు బాగా గుర్తుంది. 1980 నుంచి శేషప్ప నాయుడు అని పత్తికొండ నుంచి వాళ్ళు ఆర్గనైజ్ చేసి వాళ్ళు కొంచెం పక్కకు పోయి ఈ సంఘం బాధ్యతలు మేము నిర్వర్తించలేము అన్నప్పటి నుంచి భాస్కర్ కాలేజీలో ఉన్నప్పుడు మొదలుపెట్టినటువంటి ఈ ఉద్యమం వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితిలో తీసుకున్నటువంటి చర్యల వల్ల ఈరోజు అంచెలంచెలుగా చెప్పినట్టు ఇంతసేపు కర్నూలు, హైదరాబాదు, ఢిల్లీ ఈ విధంగా మీటింగ్లు నిర్వహించడం చేయడం, అదేవిధంగా బూటా సింగ్ కాంగ్రెస్ హయాంలో ఉన్నటువంటి రక్షణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బూటా సింగ్ గారిని పిలుచుకురావడం, కుప్పం నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చంద్రబోస్తో చేయడం, వీటన్నిటిలో చాలా చురుగ్గా పాల్గొని వాల్మీకి సంఘ అభివృద్ధికి చాలా దోహదపడ్డాడు. కాబట్టి ఈరోజు మనం అందరము అతనికి కృతజ్ఞతాభావంతో బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం చాలా గర్వకారణంగా ఉంది. జై వాల్మీకి.